ప్రియులారా, ఈ రోజున ప్రత్యేకంగా ప్రతి క్రైస్తవ కుటుంబమును గూర్చి ప్రార్థన చేద్దాం. కృపగల మా తండ్రి, ప్రేమగల రాజా, మా దేశంలో ఎన్నో సంఘాలు, ఎంతోమంది కుటుంబీకులు ఆ సంఘాలలో కూడి మిమ్మల్ని మహిమపరుస్తున్నారు, కీర్తించి కొనియాడుతున్నారు తండ్రి. దయచేసి ప్రభా, నీ ప్రియబిడ్డల పట్ల మీరు కృప చూపెట్టి కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను. మీ అద్భుతమైన నామంలో ప్రభా మాకు విమోచన, విడుదల కలగజేయమని వేడుకుంటున్నాను. శాశ్వతమైనటువంటి మీ యొక్క ప్రేమ మా అందరి మీద నిలిచి ఉండని. ఈ క్రిస్మస్ వేడుకలు ప్రభా మీరు పుట్టారనే సంతోషం ప్రపంచమంతా కూడా ఉంది స్వామి. అయితే ప్రభా, కరోనాని బట్టి మేమెంతో భయపడుతూ మా ప్రియ తండ్రి జీవిస్తున్నామయ్యా. నా తండ్రి, కరోనాకి భయపడ్డము కాకుండా మీ అందరి భయభక్తులు కలిగి మేము జీవించుటకు మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎల్లప్పుడూ ప్రభువా, నీ కాపుదల, నీ భద్రత మాకు దయచేయండి. మీ తోడ్పాటు దయచేయండి. వాక్యం వింటున్న బిడ్డలందరి కుటుంబాలను, వారి బిడ్డల బిడ్డల్ని మీరు దీవించండి, దీవించండి ప్రభా, దీవించండి. మీరు నిజంగానే మమ్మలను ఆకాశపు దీవెనలను కుమ్మరించే దేవుడు తండ్రి. ప్రతి వారి పట్ల మీరు కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి పేరట వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. ప్రియులారా, డిసెంబర్ మాసం 27వ తారీఖు ఆదివారం 2020, సంఖ్యాకాండము 33వ అధ్యాయం 36వ వచనం. ఎసోన్గేబేరులో నుండి బయలుదేరి కాదేషు అనబడిన సీను అరణ్యములో దిగిరి అని వాక్యము సెలవిస్తుంది. కాదేషు అనబడిన సీను అరణ్యములో దిగిరి అని. ప్రియులారా, దేవుని పిల్లలు బాగా గమనించాలి. కాదేషు అంటే ప్రతిష్ఠించబడిన అని అర్థం. ఈ కాదేషులో ఇశ్రాయేలీయులు ప్రయాణము చేసేటప్పుడు రెండో పర్యాయాలు ఇక్కడే వాళ్ళు బస చేశారు.
మొదటి ప్రయాణము ప్రియమైనటువంటి వాళ్ళరా, వారు ప్రయాణము చేసేటప్పుడు మొదట ఇక్కడ దిగారు. సీనాయి కొండ నుండి కనాను దేశపు ప్రయాణము చేసేటప్పుడు వారు ఇక్కడే దిగినట్టు వాక్యము సెలవిస్తుంది. ఐగుప్తును విడిచిపెట్టి వాళ్ళు 2వ సంవత్సరమున 5వ నెలలో ఈ ప్రాంతానికి చేరినట్లు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. కనాను దేశమంతటినీ చూచి రావటానికి 12 మంది ఇజ్రాయేలీయుల గోత్రములలో వెళ్ళారు. వారు ఇక్కడి నుండినే బయలుదేరారు. 40 రోజుల ఆ ప్రదేశం అంతటిని కూడా చూసి వారు తిరిగి వచ్చి ఇక్కడే ఉన్నారు. 10 మంది దుర్వార్తను ప్రజలకు చెప్పి వారు వెనక్కి వెళ్ళిపోదామని బలవంతం చేశారు. అయితే యెహోషువ కాలేబులు ప్రజలను ధైర్యపరిచి, ఈ స్థలమందు వారి మాటలను నమ్మకండి, ఇదిగో దేవుడు ఖచ్చితంగా మనకి దేశాన్ని ఇస్తాడని ప్రజలను దృఢపరిచారు, ధైర్యపరిచారు. అంటే కాదేశులో ఒక పిరికితనంతో కూడిన వార్త, ధైర్యంతో కూడిన వార్త రెండూ ఉన్నాయి. అది ప్రతిష్ఠించబడిన స్థలమని చెప్పాను. ప్రతిష్ఠించబడిన స్థలం ప్రపంచంలో ఒకటే. అదేమిటి అంటే సంఘం. ఈ సంఘం ప్రతిష్ఠించబడింది ఎవరి కొరకు? క్రీస్తు ప్రభుల వారి కొరకు. ఎందుకు ప్రతిష్ఠించబడినది? ఆ క్రీస్తు ప్రభుల వారు పెళ్లి కుమారుడు, ఈ సంఘము పెళ్లి కుమార్తె. ఈ పెండ్లి కుమార్తె ఆ పెండ్లి కుమారుని కొరకు ప్రతిష్ఠించబడ్డది. కాబట్టి సంఘమనే పెళ్లి కుమార్తె యేసు ప్రభుల వారనే పెళ్లి కుమారుని తప్ప ఎవరిని చూడకూడదు. ఏ విధమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదు. ఆ రీతిగా చేస్తే తన ప్రతిష్ట పోగొట్టుకుంటుంది. సంఘమా, ఎన్నో సంతోషాలు, సంబరాలు, వేడుకలు, ఆనందము, సరదాలు అన్నీ ఉండాలి. అయితే నీవు క్రీస్తు కొరకు ప్రతిష్ఠించబడిన పెళ్లి కుమార్తె గనుక వాటన్నింటిలో కూడా చాలా ప్రత్యేకంగా నీవు ఉండడము చాలా మంచిది. సంఘం ఆ రీతిగా ఉండాలి.
సంఘం ఎందుకు ప్రతిష్ఠించబడినది అని అన్నట్లయితే ప్రియులరా, ఆ స్థలంలో ప్రతిష్ఠించబడిన వారు ఉన్నారు కాబట్టి. ఎవరు ప్రతిష్ఠించబడిన వారు అని మనము జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, మొట్టమొదట యేసు ప్రభుల వారు సంఘంలో ఉంటారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేనుంటానని చెప్పారు. కాబట్టి దేవుని యొక్క నామమును స్తుతించి మహిమపరిచి ఘనపరచు స్థలము సంఘము కాబట్టి అక్కడ ప్రభు ఉంటారు. ఆ కృపగల దేవుడు సంఘంలో దేని కొరకు ప్రతిష్ఠించబడ్డాడంటే, యేసు అను మాటకు తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడు అని వాక్యం సెలవిస్తాది. అనగా ప్రజల యొక్క పాపముల నుండి విడిపించువాడు, ప్రజలు పాపముల నుండి విడిపించువాడు అంటే పాపము వ్యక్తులు పోరాడుకుంటూ ఉన్నారు. ఒక వ్యక్తి పాపాన్ని విడిచిపెట్టడానికి చేసే ప్రయత్నమే పోరాటం. ఒక వ్యక్తిని పాపము లొంగదీసుకొని తన అలవాట్లు వానికి నేర్పించేదే పోరాటం. ఈరోజు చాలామంది పాపముతో పోరాడుతున్నారు దాన్ని విడిచిపెట్టాలని, అయితే దాన్ని జయించలేకపోతున్నారు. అందుకని క్రీస్తు ప్రభుల వారు మనలను ప్రేమించి మనతో పోరాడుతున్న పాపము నుండి విడిపించాడు ఆయన. కాబట్టి ఆయన చెప్పిన మాట, రండి, పోరాడేవానికి విశ్రాంతి ఉండదు, పోరాడేవానికి నెమ్మది ఉండదు, పోరాడేటటువంటి వాడు ఎప్పుడు శత్రువుతో చస్తాడో తెలియదు. అందుకని ప్రభు అన్నాడు, రండి, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన జనులారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. మీ పోరాటాన్ని, మీతో పోరాడుతున్న సాతానుని, సాతాను శక్తులను విడిపిస్తాను అని ప్రభు చెప్పాడు. రెండవది, ఆయనకు క్రీస్తు అను పేరు. క్రీస్తు అనగా అభిషేకించబడినవాడు. క్రీస్తు ప్రభుల వారు యేసయ్య దేని కొరకు అభిషేకించబడ్డాడు? ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి నిమిత్తమై ఆ వ్యక్తి యొక్క పాప క్షమాపణ కొరకు ఆ కృపగలిగినటువంటి దేవుడు కల్వరిలో ప్రాణం పెట్టుటకు అభిషేకించబడ్డాడు.
కల్వరిలో ప్రాణం పెట్టడానికి అభిషేకించబడ్డాడు. కాబట్టి ప్రియులారా, ఎంతోమంది దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఉన్నారు. వారు దీని కొరకు అభిషేకించబడలేదు. ప్రజలందరి పాపమును ఆయన ప్రశస్తమైన రక్తముతో కడిగి శుద్ధీకరించబడేటటువంటి ఆ శ్రేష్టమైన కార్యక్రమం యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా జరిగాది. అందుకు దానికి ఆయన ప్రతిష్ఠించబడ్డాడు. ప్రియులారా, గమనించాలి, పరిశుద్ధాత్మ ప్రతిష్ఠించబడ్డది. ఆత్మ ఎందుకు ప్రతిష్ఠించబడ్డది? ప్రభుల వారు చెప్పారు, నేను పరిశుద్ధాత్మని పంపుతాను, ఆయన సత్య స్వరూపియగు ఆత్మ, ఆత్మ మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తుంది అని చెప్పాడు. ఒక వ్యక్తి జీవితంలో సర్వసత్యములోనికి అనగా పరలోకానికి నడిపించుటకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిష్ఠించబడ్డాడు. కాబట్టి ఈ ముగ్గురు కూడా ప్రతిష్ఠించబడిన వారు. యేసు ప్రభుల వారు, క్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిష్ఠించబడిన వారు. ప్రియులారా, ఆయన వాక్యము కూడా ప్రతిష్ఠించబడినది. ప్రభుల వారి వాక్యము ఎలాగ ప్రతిష్ఠించబడ్డది అని అడిగితే దావీదు భక్తుడు అంటున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము నుంచుకొని ఉన్నానని. దేవుని ఎదుట మనం పాపం చేయకుండా జీవించటానికి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన వాక్యం మన హృదయంలో భద్రం చేసుకోవడమే. ఆ రీతిగా ఉంటే మనం పాపం చేయమని భక్తుడు దావీదు గారు చెప్పారు. ప్రియులారా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగయ్యుంది అని చెప్పాడు. అంటే దేవుని యొక్క వాక్యం మన త్రోవకు వెలుగు. ఆ వాక్య ప్రకారంగా నడిస్తే వెలుగైన జీవితంలో మనముండుటకు ప్రభు సహాయము చేస్తాడు. ఈ రీతిగా ప్రతి బిడ్డ కూడా ప్రతిష్ఠించబడినటువంటి ఆ కాదేశులో మన పితరులు ఉన్నట్లు ఈ రోజున మనము కూడా ప్రతిష్ఠించబడిన ఈ స్థలంలో యేసు ప్రభుల వారు, క్రీస్తు ప్రభుల వారు, ప్రియులర వాక్యము, పరిశుద్ధాత్మ ఇవన్నీ కూడాను నేను యేసు ప్రభుల వారు, క్రీస్తు ప్రభుల వారని వేరువేరుగా మాట్లాడాను. అలా కాదు, యేసు క్రీస్తు ప్రభుల వారు. యేసంటే ప్రతిష్ఠితుడు. క్రీస్తు ప్రభుల వారు కూడా మా తండ్రి మీ శ్రేష్టమైన ఆలోచనలు మాకిచ్చి బలపరచచ్చు. దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించాలని నా ప్రార్థన. ఆ రీతిగా ప్రతి సంఘము ప్రతిష్ఠించబడినదిగాను, ప్రతి సంఘంలో ప్రతిష్ఠించబడిన వారు వారితో కలిసి ఉండాలని, వారితో కలిసి బ్రతకాలని ప్రతి క్రైస్తవ సోదరునికి నా మనవి. ఆ రీతిగా మీరు జీవింతురుగాక. ఆమెన్, ఆమెన్.